అది ఆ అమ్మాయి లలిత, లలిత కదా, లలిత ఆమె డబ్బులు ఎగరగొట్టి మిస్యూజ్ చేసింది.
లలిత మేడం మిస్యూజ్ చేసి వెళ్ళిపోయారు.
ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చారు. ఆమె వస్తానింది, బాండ్స్ ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి కానీ she not responding. ఇంకా అది మీరు ఎట్లా మీరు చేస్తారో ఆమెను పిలిపించుకొని సభ్యులుగా డబ్బులు వెనక్కి ఇచ్చారు. ఎందుకంటే వాళ్ళు డిఫాల్టర్స్ అయిపోతున్నారు. బ్యాంక్లో కూడా వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఏదైనా గోల్డ్ లోన్ పెట్టుకున్నా ఏదైనా ఉన్నా డబ్బులు వాళ్ళు రిలీజ్ చేయట్లేదు గవర్నమెంట్ నుంచి వచ్చే
అదే అదే అకౌంట్ హోల్డ్ చేశారు మేడం వాళ్ళు, మిగతా సభ్యులు హోల్డ్ చేశారు, ఇది రాలేదని.
గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలు కూడా వాళ్ళకి బ్యాంక్ వాళ్ళు రిలీజ్ చేయట్లేదు ఇది ఉండడం వల్ల.
అదే మేడం సార్
సో అది మీరు ఎస్ఐ గారితో తర్వాత మాట్లాడి డీటెయిల్స్ ఇవ్వండి ఆ అమ్మాయివి. మీరు ఆమెను పిలిపించుకొని మీరు ప్రెషర్ పెట్టి డబ్బులు కట్టించేలాగా మీరు చూసుకోండి.
ఓకే
అది
అదే వాళ్ళ బంధువు ఆమె ఇక్కడ ఉండదు మేడం, ప్రొద్దు కూడా ఎంప్లాయీస్ ఉన్నారు. అవసరమైతే సార్ కమిషన్ సార్ దగ్గర కూడా వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్ ఎట్లా ప్రెజరైజ్ చేస్తామా సో అట్లా ఆ లెవెల్ కూడా మా ఎండి గారు ఒక డెసిషన్ తీసుకుంటారు
మీరు బుక్ ఆఫ్ గ్రూప్ రాబట్టండి, ఎందుకంటే చాలా మంది ఒకరి వల్ల అందరూ ఇబ్బంది పడుతున్నారు ఆ గ్రూప్లో ఉన్న వాళ్ళందరూ.
ఓకే ఇబ్బంది చేస్తాం మేడం.
So that should not happen.
okay మనకు ఈ వెయ్యిన్ని అరవై
జరిగిన అవినీతి అంతా ఇంత కాదు.
ఓకే
మీరు దాన్ని ఎట్లా స్ట్రీమ్ లైన్ చేస్తారో.
చేస్తాం
ఆ పొదుపులో ఇద్దరు ముగ్గురు లేడీస్ ఉన్నారు, పెద్ద తలకాయ నొప్పులు, ఓకేనా? ఆ పేర్లు మీకు తెలుసు ఆల్రెడీ, ఇప్పటికే మీ తలకాయ మీద కూర్చోంటారు, సమస్యలన్నీ వదులుతాయి మీకు.
అదే అదే మేడం ఇప్పుడే మా స్లైస్
ఆ ఇద్ద ఆ ఇద్దరు ముగ్గురిని కంప్లీట్ కంప్లీట్ కంట్రోల్ చేయండి.
మన పిఎల్ఏ పిఎల్ఏ కూడా యాక్టివ్ ఉన్నారు
ఇక్కడ నేను ఇంకొకటి కూడా లే లేడీస్, మన కౌన్సిలర్ లేడీస్ అందరికి కూడా నేను నేను చెప్పే ఇదేంటంటే, మీరు పొదుపుల దాంట్లో కూడా బాగా ఇన్వాల్వ్ కండి.
అదే మేడం.
పొదుపు మీ మీ వార్డులలో పొదుపు వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి వాళ్ళందరినీ దగ్గర తీసుకొని మీరు మీటింగ్ పెట్టడము, వాళ్ళందరినీ కాంటి ఇక్కడికే తీసుకొచ్చి మీటింగ్లు పెట్టుకోండి. ఒక్కొక్క వార్డు మీరు లేదా లేడీస్ అందరు కలిసి ఒక మీటింగ్ పెట్టుకోవడము, లేడీస్ అందరూ కూడా దీంట్లో యాక్టివ్గా పాల్గొనండి. ఏక అందరు చూసుకోండి. అది
ఎస్ఎల్ఎఫ్లో
రావట్లేదో వాళ్ళందరికీ మిగతా ఇచ్చే ఎక్కడైతే ఉన్నాయో అవన్నీ కూడా కట్ చేసుకుంటున్నాండి. ఎందుకంటే వాళ్ళు కౌన్సిలర్స్గా అయ్యారు కాబట్టి అవన్నీ మర్యాదలు అవన్నీ ఉన్నాయి. ఇప్పుడు కౌన్సిల్ మీటింగ్కి రాకుండా ఇక్కడ చర్చలు జరగకుండా బయట మేము పెత్తనాలు ఇచ్చేస్తామంటే వాళ్ళ వార్డులో అది కాదు. ఓన్లీ అంటిల్ అండ్ అన్లెస్ వాళ్ళు కంప్లీట్ అటెండెన్స్ ఉంటే కానీ బయట మీరు పిలుచుకోవాల్సిన అవసరం లేదు. నేను అది ఎవరికైనా ప్రాబ్లం ఉంటే let them come to council. వాళ్ళకి ఏదైనా నేను చెప్పే దాంట్లో ప్రాబ్లం ఉంటే కౌన్సిల్కి వచ్చి నాతో కొట్లాడమని చెప్పండి, దానికి తగినట్టుగా మేము కూడా సమాధానం చెప్తాం.
మేము ఆర్కేలు గైడెన్స్ ఇస్తాం మేడం.
బట్ ఎస్ ఎస్ అలా ఎవరిని ఏంటనేది వైసీపీ వాళ్ళు, బీజేపీ కావచ్చు, జనసేన కావచ్చు, టీడీపీ కావచ్చు, రెగ్యులర్గా ఎవరైతే వస్తున్నారో వాళ్ళకు మాత్రమే పిలుచుకొని వార్డులలో కూర్చోబెట్టుకొని మీరు మీటింగ్లు పెట్టండి.
ఎస్ఎల్ మేడం ఓకే
If they are not coming to council, they are not interested, so let them sit at home. వాళ్ళ టైం వేస్ట్ చేయకండి, మీ టైం మీరు వేస్ట్ చేసుకోవద్దండి.
okay
అది మీరు కూడా నాకు తర్వాత ఎవరైతే రావట్లేదో నోటీసులు పంపించేసేయండి.
ఇంకోటి రెండు కొత్త
బాగా ఇది ఉన్నారంటే నాకు చెప్పండి, నేను కూడా పైన చేస్తాను. ఆ వ్యక్తులకి నేను కూడా ఇప్పించడానికి తప్పకుండా మనం కూడా ప్రయత్నం చేద్దాం. కానీ కంపల్సరీ బీసీ లోన్లు వచ్చినాయని చెప్పి ప్రతి ఒక్క వార్డులో ప్రతి ఒక్క చోట పబ్లిసిటీ ఇవ్వండి, మీరు కూడా చెప్పండి, ఐడెంటిఫై చేసి మనకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఆన్లైన్, అన్నీ ఆన్లైన్, ఇక్కడ ఏమి ఇది చేసేదేమి లేదు, అన్నీ ఆన్లైన్. ఎవరైతే ఉన్నారో మీ బాధ్యత తీసుకొని వాళ్ళందరితో ఆన్లైన్ అప్లై చేయించండి. మే సెవెంత్ లాస్ట్ డేట్. అందరికీ పబ్లిసిటీ ఇస్తున్నాము. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా దయచేసి బాగా ఫోకస్ చేయండి. వెనుకబడిన బీసీ కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఆదుకోవడానికి కూడా ఈ ప్రభుత్వం బీసీలకి మనకి ఆల ఆళ్లగడ్డ తాలూకాకు దాదాపు నాలుగు వందల యాభై బీసీ లోన్స్ శాంక్షన్ అయినాయి. సో మాక్సిమం ఎంతవరకు అయితే చేయగలుగుతాం అంతవరకు చేసి మళ్ళీ రెండో విడతలో కూడా ఎవరైనా మిస్ అవుతే వాళ్ళకు కూడా ఇప్పించడం జరుగుతుంది. సో అందరికీ న్యాయం జరిగేటట్టుగా కూడా బీసీ లోన్లు ఉపయోగించుకోవాలని చెప్పి ప్రజలందరూ కూడా కోరుకుంటూ ఏడో తారీఖు లాస్ట్ డేట్. సో ఏడో తారీఖు లాస్ట్ డేట్ కాబట్టి ఎంతమంది అయితే వీలైతే అంతమంది మీరు అప్లై చేసుకోండి. ఆ లిస్ట్ అంతా మా దగ్గర ఉంటుంది. ఎక్కువ మంది వస్తే దాన్ని బడ్జెట్ పెంచి మళ్ళీ మేము సీఎం గారిని అడిగి మిగిలిపోయిన వాళ్ళందరూ కూడా ఇప్పించే బాధ్యత మేము తీసుకోవడం జరుగుతుంది. సో తప్పకుండా అందరూ ఆన్లైన్ సెవెంత్ వెళ్ళి మీరు బీసీ లోన్లకు అప్లై చేసుకోవాలని చెప్పి కౌన్సిలర్స్ అందరూ కూడా మీ వార్డులలో మీరు పబ్లిసిటీ ఇచ్చుకోవాలని చెప్పి కూడా కోరుకుంటున్నాము. మీరు ఎవరైనా చింతకుంట్ల వాళ్ళు దేవరాపురం ఇది వచ్చిన సమస్య ఉంది, కానీ చింతకుంటలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పేర్లు సొసైటీలో ఎక్కించుకోమని చెప్పండి. ఎక్కించుకోమని చెప్పండి. ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఇవి ఉన్నాయి, మన స్కీమ్స్ ఉన్నాయి, టూ వీలరు, త్రీ వీలరు, తర్వాత స్టోరేజ్ ఫ్రిడ్జ్, స్కిల్ డెవలప్మెంట్ ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి ఎవరైనా సొసైటీలో ఎక్కించుకున్న వాళ్ళు ఉంటే ఎక్కించేసుకొని ఎవరైనా అక్కడ ఫిషర్మెన్ సొసైటీలో ఎవరికైనా ఏదైనా కావాలన్నా ఈ చేపలు పట్టుకున్న వలలు కానీ లేకపోతే బోట్స్ కానీ, దాని బోట్స్ అంటే చిన్నవి ఏవో ఉంటాయి కదా, తిప్ ఏమంటారు దాన్ని, తెప్ప, ఇవన్నీ ఉంటాయి. సో అది ఉపయోగించుకోమని చెప్పండి. ఇంకెక్కడ చింతకుంటలో ఒకటే కదా, అందరికీ కూర్చొని ఒక మీటింగ్ లాగా మన వాళ్ళకి అందరికీ ఉన్నారు కదా, అందరికీ చెప్పి కూర్చోబెట్టుకొని దేవరాపురము చింతకుంట రెండు కూర్చోబెట్టుకుని సొసైటీలో ఏమేమి కావాలో అడిగి తెప్పించుకోమని చెప్పండి. నాకు ఒక అర్జీ ఇస్తే నేను అవి తెప్పించి మీకు ఇప్పిస్తానని చెప్పండి. అది అదొకటి. చింతకుంట్ల చెరువు కొద్దిగా ఇది మొత్తము నీళ్ళని బయటికి పోవడానికి ట్రీట్మెంట్ ప్లాంట్ ఒకటి, ఇదంతా చేయించడానికి ఒకటి ఎస్టిమేషన్ డిపిఆర్ తయారు చేయమని కమిషనర్ గారితో నేను డిస్కస్ చేస్తున్నాను. సో అది కూడా చేపిస్తే మనకు ఒక, ఎందుకంటే ఇప్పుడు మన మా ఇంటి దగ్గరే ఉంది, ఇప్పుడు రెండు సార్లు దాన్ని తీసినారు, బండలు తీసినారు, క్లీన్ చేసినారు, మళ్ళీ బండలు వేసి, మళ్ళీ క్లీన్ చేయాలంటే మళ్ళీ బండలు తీయాలా, మళ్ళీ క్లీన్ చేయాలా, మళ్ళీ వేయాలా, అది అంతా చాలా కన్ఫ్యూజన్గా ఉండి ఉండిపోతుంది.
సో మనకి మొత్తం నీళ్ళు ఏదైనా వర్షాకాలం వస్తే మాత్రం ఇంకా అల్ల కల్లోలం అయిపోతుంది ఆళ్ళగడ్డ. అట్లా కాకుండా ఒక వే అవుట్, అంటే డ్రైన్ వాటర్ అంతా బయటికి పోయే కాలువలో కలపాలన్నా కూడా గవర్నమెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఒకటి పెట్టి ఆ వాటర్ అంతా ట్రీట్ చేసిన తర్వాత బయటికి పంపించమని చెప్తున్నట్టుంది, అంతేనా?
ప్రాపర్ ఛానల్ ద్వారా.
చేయమని చెప్పాను, అది కూడా కౌన్సిల్ ముందర పెట్టడం జరిగింది.
అవును మేడం, పెట్టాం మేడం.
సో ఇవి మటన్ మార్కెట్ది షిఫ్ట్ చేయాలని చెప్పి కొంతమంది ఆ చుట్టుపక్కల ఉన్న ఏరియా రెసిడెంట్స్, అంటే ఇల్లు ఉన్న వాళ్ళందరూ కూడా మటన్ మార్కెట్ అక్కడ పెట్టడం వల్ల ఈ స్మెల్ రావడం కానీ ఈగలు దోమలు ఇవన్నీ కూడా ఇబ్బంది అవుతుందని చెప్పి కొంతమంది వచ్చి నాకు నాకు చెప్పుకున్నారు. సో మటన్ మార్కెట్ షిఫ్ట్ చేయాలంటే ఎక్కడికి చేయాలా ఏందనేది మళ్ళీ ఒకసారి కౌన్సిల్లో మనము పెట్టి డిస్కషన్ చేద్దాము. మీరు కూడా ఒకసారి ఆలోచించండి. మీ చైర్మన్ గారితో కూడా మాట్లాడి మీరు కూడా డిస్కషన్లో పాల్గొని ప్లేస్ వస్తే ఐడెంటిఫై చేసి is it feasible చేద్దామా వద్దా ఏంటి అనేది కూడా ఒకసారి మీరు అందరూ కూడా సలహాలు ఇస్తే దాని ప్రకారం కూడా will take next step.
వాళ్ళకి ఏదైనా ప్లేస్ ఐడెంటిఫికేషన్.
ఇది నేను మీకు
అదే అదే వాళ్ళకు ప్లేస్.
సో అది మీరు ఎవరు చేస్తున్నారు ఏదో ఒకసారి డీటెయిల్స్ ఇచ్చి టేక్ యాక్షన్ వాళ్ళకందరికి చెప్పేసేయండి. వద్దు ఇక్కడ బాగోదు, మేము పర్మిషన్ ఇవ్వట్లేదని చెప్పి మటన్ ఎవరైతే బయట అమ్ముతున్నారో let them clear, అది క్లియర్ చేయించండి. ఇది సవాల్దా గేట్స్ గేట్ సవాల్ది చాలామంది దాని గురించి కమెంట్ చేసినారు, దాని గురించి చాలా మాట్లాడినారు. నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఇంకా మేము నారాయణ గారితో తర్వాత అఫీషియల్స్ తోటి డిస్కషన్స్ జరుగుతున్నాయి. తప్పకుండా ఒక టూ త్రీ మంత్స్లో టూ త్రీ మంత్స్లో నేను దానికి ఒక సొల్యూషన్ తీసుకొచ్చి, ఎందుకంటే రెండు రెండు చూసుకోవాలా. ఒకటి ఆ సవాల్ నేను ఏదైతే మాట ఇచ్చినారో ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో అది ఒకటి ఐడెంటిఫై చేయాలా. రెండోది మన మున్సిపల్ కౌన్సిల్కి ఆదాయం తగ్గకుండా అది కేర్ తీసుకోవాలా. సో డెఫినెట్గా మేము దాని మీద ఉన్నాము. మీలాగా గాల్లో మాటలు చెప్పి వైసీపీ నాయకుల్లాగా వెళ్ళిపోయేదే కాదు, దీని మీద చాలా డెప్త్ డిస్కషన్ జరుగుతుంది. ఎందుకంటే నారాయణ గారికి నేను ఈ పాయింట్ చెప్పినప్పుడు కరెక్టే అమ్మా, సో అండ్ సో ప్రాబ్లమ్స్ ఇవి చేయడం వల్ల వస్తాయని చెప్పి నాకు చెప్పడం జరిగింది. ఆ so and so problems one two three problems ఉన్నాయి, అది ఏం చేస్తే కౌన్సిల్కి నష్టం రాకుండా జరుగుతుంది, ఆ నష్టాన్ని వేరే విధంగా ఏ విధంగా నేను భర్తీ చేయొచ్చు అనేది కూడా డిస్కషన్ జరుగుతుంది. సో మీడియా మిత్రులు దయచేసి ఇది కూడా ఫోకస్లో పెట్టండి. నేను ఆ గేట్ సవాల్ ఇచ్చిన మాట ప్రకారం తొందరలోనే నేను అది తీపిచ్చేస్తాను. తీపిచ్చే కండిషన్స్ కూడా నేను పెట్టించి మరీ చేపిస్తానని వైసీపీ నాయకులు నిన్న చెప్పడం, ప్రెస్ మీట్లో చెప్పడం మర్చిపోయినా నేను గుర్తు చేస్తున్నా. మీరు అది పాపం చెప్పడం మర్చిపోయినట్టున్నారు, నేను గుర్తు చేస్తున్నాను. అది కూడా ఒక పాయింట్ ఉంది, అది నేను తొందరలోనే నెరవేరుస్తాను. అండ్ ఈ నాలుగో తారీఖు జాబ్ మేళా ఉంది. ఒక యాభై అరవై మందికి ఉద్యోగాలు ఇవ్వడానికి ఒక్కొక్క కంపెనీ యాభై యాభై మందికి అంటే దాదాపుగా ఒక వంద నూట ఇరవై జాబ్స్ అనుకోండి ఒక్కొక్క కంపెనీ.
నూట ఇరవై జాబ్స్ భర్తీ చేయడానికి నాలుగో తారీఖు జాబ్ మేళా మన ఎద్దుల పాపమ్మ కాలేజ్లో జరగబోతుంది కాబట్టి సో మీ వార్డులలో కౌన్సిలర్స్ గారు మీ మీ వా మీ వార్డులలో కూడా ఎవరైనా నిరుద్యోగులు ఉంటే వాళ్ళకందరికీ ఇన్ఫార్మ్ చేయండి. వాట్సాప్లలో మెసేజ్లు పెట్టండి, అందరికీ ఇన్ఫార్మ్ చేసి వాళ్ళందరూ వచ్చి పార్టిసిపేట్ చేయమని చెప్పి కూడా మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇది కూడా పబ్లిక్.
ఆల్ ఈరోజు ఆళ్ళగడ్డ మున్సిపాలిటీ పరిధిలోని మున్సిపల్ కౌన్సిల్ సాధారణ సమావేశానికి విచ్చిన విచ్చేసినటువంటి గౌరవ చైర్మన్ గారికి, గౌరవ ఎమ్మెల్యే గారికి, అలాగే వైస్ చైర్మన్ గారికి, ఇక్కడికి విచ్చేసిన కౌన్సిల్ సభ్యులు మరియు మీడియా మిత్రులు, పురపాలక సంఘ సిబ్బంది అందరికీ స్వాగతం, సుస్వాగతం. అలాగే గారి సూచనల మేరకు ఇక్కడికి విచ్చేసినటువంటి టిడ్కో సిబ్బంది అందరికీ కూడా కౌన్సిల్ సమావేశానికి స్వాగతం. ఎజెండా ప్రారంభించబోయే ముందు గౌరవ శాసనసభ సభ్యురాలు శ్రీమతి భూమా అఖిలప్రియ గారు కౌన్సిల్ ఎజెండాకు ముందుగా తమ సందేశం చెప్తారు, కౌన్సిలర్లతో ముచ్చటిస్తారు.
చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, కమిషనర్ గారికి, మీడియా మిత్రులకు, ఇక్కడ విచ్చేసిన అధికారులకు, కౌన్సిలర్స్ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారాలు ఒకటి, ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎందుకంటే కౌన్సిల్ మీటింగ్ అంటే నేను ఎన్నిసార్లు చెప్పినా కూడా కౌన్సిల్ అనేది పెట్టడానికి ముఖ్య కారణము ప్రజల కోసము, ప్రజా సమస్యలు మీరు చెప్పుకోవడానికి కోసము. ఆ రోజు వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మేము గెలవాలా, మేము గెలవాలా, మేము గెలవాలా అని చెప్పేసి ఇనానిమస్ అని చెప్పేసి ఒత్తిడి పెట్టి ఈరోజు వైసీపీ కౌన్సిలర్స్ ఎవరైతే గెలుచుకున్నారో ఈరోజు కౌన్సిల్ మీటింగ్కి కూడా రాలేని పరిస్థితి ఉందంటే వాళ్ళు ఎందుకు గెలిచినారు, ఎవరి కోసం గెలుచుకున్నారు అనేది కూడా ఒకసారి వాళ్ళు ఆలోచించుకోవాలి. నా అంటే వాళ్ళ అజెండా వాళ్ళకి ఎవరో ఒక నాయకుడు ఉన్నాడంట, వాడు ఎవడో చెప్తున్నాడంట ఎమ్మెల్యే వస్తే మీరు పోవద్దనంట. నాకేం నష్టం జరగదు, నేను చేయాల్సింది నేను చేస్తా. కానీ రేపు పొద్దున వార్డులో ఎవరైతే వీళ్ళు వైసీపీ వాళ్ళు తిరుగుతున్నారో రేపు పొద్దున ప్రజలు వాళ్ళ చొక్కానే పట్టుకొని అడుగుతారు, ఏ నువ్వు కౌన్సిల్ మీటింగ్ పెడితే కూడా నువ్వు పోలేని పరిస్థితి ఉన్నావు, నువ్వు ఏ ముఖం పెట్టుకొని మా కాడికి వచ్చినావు అని చెప్పి నాయకత్వంగా మిమ్మల్నే రేపు పొద్దున అనేది. సో అది మీ ఆలోచనకే వదిలేసి ఈరోజు వచ్చిన కౌన్సిల్ నేను గతంలో కూడా రెండు మూడు మీటింగ్స్లో చెప్పినాను, మీరు ఏదైనా ఉంటే సమస్యలు చెప్పుకోండి నా ముందర, నేను కూడా కమిషనర్ గారితో మాట్లాడతాను, చైర్మన్ గారు ఉన్నారు, తప్పకుండా పనులు అయ్యేటట్టుగా మేము కూడా చేస్తాము, దానికి తగిన బడ్జెట్ కూడా మనకి ఏదైనా ప్రాబ్లం ఉంటే తెప్పిస్తానని చెప్పడం జరిగింది. సో దాని ప్రకారంగానే మనం అన్నీ కూడా ముందుకు చేసుకుంటూ పోదాం, వచ్చిన వాళ్ళు అందరం కలుపుకొని పోతాము. అది ఏ పార్టీ వాళ్ళైనా మీరు అడగచ్చు, మాట్లాడచ్చు అని చెప్పి స్వేచ్ఛ ఇచ్చినా కూడా ఈరోజు మాట్లాడలేకపోతున్నా అంటే అది వాళ్ళ కర్మ. ఎందుకంటే గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మా వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారు, ఇద్దరు ముగ్గురు ముగ్గురా ముగ్గురు అయినా కూడా కౌన్సిల్ మీటింగ్కి వచ్చి సమస్యలు చెప్పుకోవడము, లేదంటే వాళ్ళు పెట్టే దాని మీద కౌంటర్ ఇవ్వడము, ఏదో ఒక చర్చ అనేది కంపల్సరీ ఉండేది. కౌన్సిల్ మీటింగ్లకు రారు, అసెంబ్లీకి రారు, ప్రజా ప్రజలకు సంబంధించిన చర్చలు ఎక్కడ జరగరు, చేపరు. సో వాళ్ళని పక్కన పెట్టేసి ఈరోజు మనము ముందుకెళ్ళాలా. ప్రజా సమస్యలు వాళ్ళకి వార్డుల్లో వాళ్ళకి చిత్తశుద్ధి లేకపోయినా మాకన్నా ఉండాలి కాబట్టి తప్పకుండా ముందుకెళ్లాల్సిన కార్యక్రమం ఉంటుంది. మొదట ఇందాక మరి స్పోర్ట్స్ అథారిటీకి సంబంధించిన చైర్మన్ గారు మన రవినాయుడు గారు ఇందాక వచ్చినప్పుడు స్టేడియం రెండు స్టేడియంస్ కూడా విజిట్ చేయడం జరిగింది. ఆ రెండు స్టేడియంస్ విజిట్ చేసినప్పుడు ఆయన నాకు తెలిసి కమిషనర్ గారికి చెప్పడం కూడా అక్కడ అంతా కంప అంతా ఉంది, దాన్ని క్లియర్ చేయించమని చెప్పినారు.
క్లియర్ చేసి దానికి సంబంధించి కాంపౌండ్ వాళ్ళు డిపిఆర్
డిపిఆర్ కాంపౌండ్ వాళ్ళు ఒక డిపిఆర్ తయారు చేయించమని కూడా చెప్పడం జరిగింది. సో ఈ రెండు స్టేడియంస్ డెవలప్మెంట్ కూడా దాదాపుగా అక్కడ ఇక్కడ రెండు స్టేడియంస్ కలిపి దాదాపు ఒక ఐదు కోట్ల రూపాయలు డెవలప్మెంట్కి మేము ఫండ్స్ రిలీజ్ చేయించడానికి లోకేష్ అన్న గారితో ఆయన మాట్లాడతారు, మేము మాట్లాడతాము. డిపిఆర్ కూడా తయారు చేయించమని చెప్ప చెప్పడం జరిగింది. కాబట్టి ఈ రెండు స్టేడియంస్ని డెవలప్ చేయడమే కాకుండా మెంబర్షిప్ పెట్టాలని చెప్పి కూడా ఒక ఆలోచన ఉంది. అది తర్వాత డీటెయిల్గా మనం కూడా కౌన్సిల్లో మాట్లాడదాము. ఆ మెంబర్షిప్కి ఎంత పెట్టాలా, ఎవరెవరికి పెట్టాలా ఏందనేది కౌన్సిల్లో డిస్కషన్ జరుగుతుంది. సో మెంబర్షిప్ పెట్టి క్రీడల్లో బాగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, అది స్టూడెంట్సే కాదు ఉద్యోగస్తులు కావచ్చు, మా సామాన్య ప్రజలు కావచ్చు, ఎవరైనా సరే వచ్చి ఉపయోగించుకోవడానికి అనుగుణంగా ఆ రెండు స్టేడియంస్ని కూడా డెవలప్ చేయడం జరుగుతుంది. సో ఈరోజు కార్యక్రమం అది జరిగింది, అది కూడా ఒకసారి కౌన్సిల్కి బ్రీఫ్ చేద్దామని చెప్పి అనుకున్నాను. రెండోది టిడ్కో, టిడ్కో ఉన్నారు కదా, టిడ్కో టిడ్కోలో నా దృష్టికి వచ్చిన సమస్యలు ఒకటి, ఇంకా వేకెన్సీస్ ఉన్నాయి, వేకెన్సీస్ ఉన్నాయి. కొంతమంది వద్దనుకుని వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు వెళ్ళి జాయిన్ అవుదామని చెప్పి. అదొక లిస్టు ఎక్కడెక్కడ వేకెన్సీస్ ఉన్నాయి, ఎలాంటి వేకెన్సీస్ ఉన్నాయో లిస్ట్ తీసుకుంటే దా ఎవరైనా వచ్చి అడిగిన వాళ్ళకి, పేదవాళ్ళకి ఎవరైనా కావాలనుకుంటే కూడా ఫిలప్ చేయడానికి
వాళ్ళు టూ ఇయర్స్
అది ఒకటి ప్రాబ్లం ఉంది. రెండోది, గత ప్రభుత్వంలో కట్టిన ఈ టిడ్కో ఏదైతే పూర్తి చేశారో చాలా అధ్వానంగా కట్టినారు, మెయింటెనెన్స్ సరిగ్గా లేదు. నేను ప్రచారంకి వెళ్ళినప్పుడు కూడా ఆ రోజు కూడా చూసాను, మొత్తం లీకేజ్ ఉండింది. నాకు తెలిసి టాప్ ఫ్లోర్స్లో మొత్తం లీకేజ్ ఉండింది. సో అది ఒకసారి మీరు ఒకసారి లేండి లేమ్మా ఏ ప్రసాద్ ఏంటి మీరు టిడ్కోలు ఏఈ, మిగతా వాళ్ళు టిడ్కోలు ఎవరున్నారు? డి మీరు.
నేను ఇక్కడ
సో మీరు విజిట్కి ఎప్పుడు వెళ్ళారు? టిడ్కోకి ఎప్పుడు వెళ్ళి చూసి వచ్చారు? లాస్ట్ మీరు వెళ్ళింది ఎప్పుడు?
Last month
last month పోయినారా? ఏం చూసి వచ్చినారా?
రూఫ్లో మనకు లీకేజెస్ ఉన్నాయి మేడం. త్రీ మంత్స్ బిఫోర్ చేపించి లీకేజెస్ ఉన్నాయి మేడం.
మైక్.
అంతకుముందు త్రీ మంత్స్ బిఫోర్ వెళ్ళినప్పుడు మా ఏ కొన్ని ఏవైతే లీకేజ్, రూఫ్ టాప్ లీకేజెస్, మళ్ళీ బాత్రూమ్ దగ్గర లీకేజెస్ ఉన్నాయి మేడం. అవన్నీ చేపించాము. ఇంకా ఏమన్నా ఉంటే కనుక లాస్ట్ మంత్ వెళ్ళినప్పుడు వర్షాల్లో లేవు మేడం. మళ్ళా ఇప్పుడు రీసెంట్గా మళ్ళీ చెప్పారు, కొన్ని కొన్ని చోట్ల ఇంకా లీకేజెస్ ఉన్నాయంటే అవి కూడా నోట్ చేసుకొని వచ్చాము మేడం. ఏజెన్సీకి చెప్పాము వెంటనే.
ఎవరు ఏజెన్సీ?
డిఈసి డిఈసి
డిఈసి వాళ్ళు నెక్స్ట్ వీక్, నెక్స్ట్ ఒక వన్ వీక్లో వాళ్ళని పిలవండి, వాళ్ళని కూడా తీసుకొని వెళ్దాము.
సరే సరే
We'll have a visit. మొత్తం కౌన్సిల్ కూడా అందరినీ ఇన్వైట్ చేయండి. కమిషనర్ గారు ఆల్ కౌన్సిలర్స్ని ఇన్వైట్ చేయండి.
సరే
చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, మేము కౌన్సిలర్స్ అందరం కూడా.
సరే
చెప్పేది ఒకటి, అక్కడ మాకు కనిపించేది ఒకటి.
సరే
మీరు జస్ట్ చేసేసాము అయిపోయిందని అంటున్నారు, అది అక్కడ కాలేదు, కాలేని పరిస్థితిలో ఉంది. అక్కడ ఉంటున్న వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. So we can just make statements అయిపోయిందని చెప్పేసి. We'll have to take strict action.
సరే
ఆ ఏజెన్సీ వాళ్ళు కూడా నెక్స్ట్ వీక్ డేట్ చెప్తారు, ఆ డేట్ కంపల్సరీ అటెండ్ కావాలా.
సరే ఓకే, నేను ఇప్పుడే inform చేస్తాను.
Whoever is whoever is they have to come.
Okay,
ఊరికే అవ్వడం కాదు, వాళ్ళకి Communicate.
I will I will communicate to the concern person madam.
Yes. And మీరు ఇచ్చిన ఈ లేఅవుట్ దాంట్లో ఈ కమ్యూనిటీ హాల్కి పెట్టడానికి ఏమైనా ఉందా? టెంపుల్, గుడికి, మసీదుకోవడానికి
Place ఉంది మేడం.
లేదు మేడం, మన కమ్యూనిటీ హాల్కి అమ్యూనిటీస్కి ఉన్నాయి మేడం. స్కూల్స్కి కమ్యూనిటీ హాల్కి
కమ్యూనిటీ హాల్కి, స్కూల్కి కమ్యూనిటీ మామూలుగా హాల్స్
ఉన్నది
వాళ్ళకి ఇచ్చిన స్కీమ్స్ మొత్తం వాళ్ళ గ్రూప్స్ మధ్యన, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మధ్యన వాళ్ళు చర్చుకొనేసి వాళ్ళు, అంటే ఓపెన్ ప్లేస్ ఉంది మేడం, మాకైతే శాంక్షన్
ఆ ప్లేస్ ఉందా ఇప్పుడు? అదే ఆబ్వియస్లీ ఇక్కడ ఏదైతే ఉంది కదా, కమ్యూనిటీ హాల్కి ఉంది.
ప్లేస్ అయితే ఉంది. కమ్యూనిటీ హాల్ కట్టడానికి ప్లేస్ అయితే ఉంది.
ఈ ఈ మసీద్కి, చర్చ్, టెంపుల్ కట్టడానికి మామూలుగా వదులుతారు కదా.
లేదు లేదు అది లేదు మేడం, దీంట్లో స్పెసిఫై చేశారు. Throughout the state it is not state పాలసీలో ఇది తీసుకోలేదు మేడం.
మనకి ఇంకా ఎంత ఎక్స్టెంట్ ఉంది?
చెప్తాను మేడం.
మొత్తం ఎక్స్టెంట్ ఎంత ఐడియా లేదా?
మేడం. మనకు twenty three acres acres
Twenty three acres. Okay, twenty ఏకర్స్లో కట్టామా మనము?
twenty acres కూడా కట్టాం మేడం. మనకు లాస్ట్లో మనకి వచ్చేసి ఇప్పుడు థర్టీన్ నైంటీ టూనే ఉన్నాయి. ఇప్పుడు మనకు క్యాన్సిల్ అయిన హౌసెస్ కూడా ఉన్నాయి. సో దానితో కలిపి అయితే మనకు ల్యాండ్ అయితే ఉంది మేడం. ఫ్యూచర్లో మళ్ళీ అవి కూడా మనము ఎస్టిమేషన్ చేసి పంపిస్తాం madam. Three sixty five four thirty కూడా plots
నాకు just నేను అడిగిన సింపుల్ క్వశ్చన్ పక్కన పెట్టు, నాకు ఎంత ఎక్స్టెంట్ ఉందో చెప్పండి.
three three acres పైన ఉంది.
మళ్ళీ త్రీ హండ్రెడ్ హౌస్కి, హౌస్ కన్స్ట్రక్షన్కి తీసి, నువ్వు తీసి చెప్పద్దు, అంత కలిపి చెప్పు.
అవును మేడం. ఓకే. కలిపి ఇప్పుడు.
పిలిపిస్తాను, ల- నాకు మొత్తం బ్రీఫ్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు చాలా మంది అక్కడ మ- మసీద్ కట్టుకోవడానికి, టెంపుల్ కి, చర్చ్ కౌన్సిల్లో కూడా కావాలంటే ఒక తీర్మానం ఏదైనా పాస్ చేసుకొని కమ్యూనిటీ అదే అందుకే అడుగుతున్నాడు అని చెప్పి అన్నారు.
నెక్స్ట్ మంత్ అందుకోసం
లేదంటే ఇదే ప్రస్తుతానికి ఇదే కమ్యూనిటీ సెంటర్ ఏదైతే మనం తీసి పెట్టామో దాన్ని దీనిలోకి వాడుకోవచ్చేమో ఒకసారి అడుగుతాను.
ప్రొవిజన్ కనుక్కుంటాం.
ప్రొవిజన్ కనుక్కోండి మీరు. ఉంది అంటే స్టార్ట్ చేద్దాం, అంతే కదా.
మంత్ ఉంది కాబట్టి వాళ్ళకు.
లో చాలా ఉన్నాయి.
మేడం.
ఇప్పుడు ఒకటి మీ కమిటీ కూడా ఏర్పడింది, అయిపోయిందా ప్రాసెస్ అంతా?
ఒకటి కొత్త వాళ్ళు ఉమా ముగ్గురు అయినారు, ఇద్దరు నెక్స్ట్.
ఐదు మంది అయిపోయిందమ్మా? అయిపోయింది, క్లోజ్ చేయండి. ఆ, నాకు పొదుపు మీరు నాకు లాస్ట్ టైం ఒకటి చెప్పారు, అన్ని స్ట్రీమ్ లైన్ అవుతున్నాయి, ఆన్లైన్ ఎక్కుతున్నాయి.
Madam.
Is it completed అండి?
ముప్పై ఎనిమిది కంప్లీట్ మేడం. కొంచెంసేపట్లో మనకు డాక్యుమెంట్స్ వచ్చాయి.
ఓకే.
సో దాంట్లో రెండు పెండింగ్ ఉన్నాయి మేడం. ఇంకా ఇంకా ఇరవై ఆరు ప్రాసెస్లో ఉన్నాయి మేడం. కొంతమంది విల్ఫుల్ డిఫాల్టర్స్ ఉన్నారు మేడం. లోన్ తీసుకొని మాకు ట్రాన్స్ఫర్ కావాలంటే రాలేదు అప్పుడు. సో అవి మా ఎండి గారు ఏమన్నారంటే లిస్ట్ అవుట్ చేసి వీడియో ద్వారా పంపమన్నారు మేడం. అట్లా ఒక ట్వంటీ వెళ్తాయి మేడం, లిస్ట్ అవుట్ చేస్తాము.
ఓకే,
సో ఈ మంత్ ఎండింగ్ అంతా కంప్లీట్ చేయాలి మేడం, అయిపోతాయి మేడం.
ఈ మంత్ ఎండింగ్ కల్లా అయిపోగొట్టేసేయండి.
మంత్ ఎండింగ్ మొత్తము ఇది మెజారిటీ నైన్ అంటే ఈ మంత్.
మంత్ ఎండింగ్ అంటే ఏంటి? ఫిబ్రవరి మంత్ ఎండింగ్?